వైద్య సేవలను అందించే ప్రయత్నం తొందరలో చేస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు.
Okay question number one fifty five సభ్యులు కోరిపోయిన వాయిదా వేస్తున్నాను. వ్యవసాయ శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం అవునండి. బి ప్రశ్నకు సమాధానం జీడి మామిడి పంట కోసం ప్రభుత్వం కనీస మద్దతు ధర ఎంఎస్పిని నిర్ణయించలేదు. కొబ్బరి రైతుల కోసం ఇబ్బందుల నుండి రైతులను రక్షించడానికి మిల్లింగ్ కోప్రా మరియు బాల్ కోప్రా యొక్క కనీస మద్దతు ధర ప్రభుత్వం వార్షికంగా ఏర్పాటు చేయడమైనది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బాల్ కోప్రా క్వింటాల్కు ఒక్కొక్కటికి పన్నెండు వేల రూపాయల చొప్పున మరియు మిల్లింగ్ కోప్రా క్వింటాల్ ఒక్కొక్కటికి పదకొండు వేల నూట అరవై రూపాయల చొప్పున కనీస మద్దతు ధర ఎంఎస్పిని అమలు చేయబోతుంది. రైతులకు సరసమైన ధరలు నిర్ణయించడానికి జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ ఫెడరేషన్ లిమిటెడ్ తరపున ఆంధ్రప్రదేశ్ సహకార నూనె గింజల పెంపకందారుల ఫెడరేషన్ లిమిటెడ్ మిల్లింగ్ కోప్రా మరియు బాల్ కోప్రా కోసం కనీస మద్దతు ధరను ఈ రాష్ట్రంలో అమలు చేస్తుంది.
అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చాక జగన్ రెడ్డి ప్రభుత్వం జీడి మరియు కొబ్బరి రైతుల్ని పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష. రైతులను ఆదుకునేందుకు కొత్త చర్యలేవి తీసుకోకపోగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వం అందించిన పథకాలకు కూడా పూర్తిగా మంగళం పాడేశారు అధ్యక్ష. ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లాలో ఉద్యానంగా ప్రసిద్ధి చెందిన పలాస మరియు ఇచ్చాపురం జీడి మరియు కొబ్బరి రైతులు తీవ్ర నష్టాలు ఎదుర్కొన్నారు అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది ఆఖరులో తిత్లీ తుఫాన్ వల్ల ఎంత నష్టం జరిగిందో రాష్ట్రం మొత్తం తెలుసు అధ్యక్ష. తర్వాత రెండు సంవత్సరాలు కష్టపడి అధిక దిగుబడి సాధించి తమ కష్టాలు తీరుతాయని ఆశలతో ఉన్న జీడి మరియు కొబ్బరి రైతులకు, ముఖ్యంగా జీడి రైతులకు పిక్కల బస్తా ధర ఒక్కసారిగా పడిపోవడం చాలా నిరాశ కలిగించింది అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన దాదాపు పన్నెండు పదమూడు వేలు ఉన్న జీడి పిక్కల బస్తా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఐదు నుండి ఆరు వేలకు పడిపోయింది అధ్యక్ష. అయితే మార్కెట్లో ఎక్కడ జీడిపప్పు ధర మాత్రం ఎక్కడ తగ్గలేదు అధ్యక్ష. కానీ రైతుల వద్ద కొనుగోలు ధర మాత్రం పూర్తిగా పడిపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు మన కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రస్తుతం పదమూడు పద్నాలుగు వేలకి పెరిగింది అధ్యక్ష. కానీ ఈ ధరల ఫ్లక్చువేషన్స్ ఎప్పటి వరకు ఇలా ఉంటాయో తెలియటం లేదు అధ్యక్ష. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు జీడి పిక్కలకి మద్దతు ధర కల్పించి జీడి మరియు కొబ్బరి అభివృద్ధి బోర్డుని, కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు అధ్యక్ష. సదరు శాఖ మంత్రి గారికి మనవి ఏంటంటే, దాదాపు డెబ్బై ఎనిమిది శాతం ఉన్న జీడి మరియు కొబ్బరి రైతులు వాళ్ళకి మినిమం సెల్లింగ్ ప్రైస్ అంటే కనీసం మద్దతు ధర నిర్ణయించడం ద్వారా రైతులు దళారీల చేతుల్లోని నష్టపోకుండా ఆదుకుంటారని కోరుకుంటూ, అలాగే జీడి మరియు కొబ్బరి అనుబంధ పరిశ్రమలు, క్యాజు కోకోనట్ బోర్డులు ఏర్పాటు చేసి ఉద్దానం ప్రజల తలసరి ఆదాయం పెరిగేలా సహకరిస్తారని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఓనర్ రవికుమార్ గారు, రవికుమార్ టైం టైం చూసుకోండి,
అధ్యక్ష ఇంకా నేను ఇప్పుడే నిల్చున్నాను అధ్యక్ష,
ఇంకా టైం చూసుకోండి.
ఇంక ఇప్పుడే అధ్యక్ష.
నువ్వు స్టార్ట్ చేస్తే ఆగవు కదా, అందుకని చెప్తున్నాను.
మరి ఇది ప్రజా సమస్యలు అధ్యక్ష, మీరు ఒక నిమిషంతో తేల్చేయమంటే ఎట్లా అవుతుంది అధ్యక్ష?
ఇలా మా చెప్పండి చెప్పండి.
మా మంత్రి గారు చెప్తారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, మా శ్రీకాకుళం జిల్లాలో పలాస ఇచ్చాపురమే కాదు అధ్యక్ష, సుదీర్ఘమైనటువంటి నూట తొంభై కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష, పైడిభీమవరం నుంచి ఇచ్చాపురం వరకు. ఈ సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి రైతాంగం జీడి మరియు కొబ్బరి తోటలు విరివిగా పెంచుతారు అధ్యక్ష. మాకు వచ్చినటువంటి ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా మేము తుఫానుకి గురవుతాం అధ్యక్ష. తుఫానుకు గురయ్యేటప్పుడు పూర్తిగా ఎక్కువగా నష్టపోయేటటువంటి ప్రాంతం ఈ తీర ప్రాంతం అధ్యక్ష. కొబ్బరి చెట్లు పడిపోవడం, జీడి చెట్లు పడిపోవడం, దానివలన వాళ్ళు ఎంతో నష్టాలు గురవుతున్నారు అధ్యక్ష. ఇటువంటి సమయంలో అధ్యక్ష, నేను గౌరవ మంత్రి గారికి మేము అడిగింది ఏదైతే జీడి మామి జీడి మామిడి మరియు కొబ్బరి రైతులకు కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్లు అధ్యక్ష, కోప్రా బాల్ కోప్రా క్వింటాల్ ఒకటికి పన్నెండు వేలు, మిల్లింగ్ కోప్రా క్వింటాల్ ఒకటికి పదకొండు వేలు నూట అరవై రూపాయలు. అసలు బాల్ కోప్రా అంటే మరి గౌరవ సభ్యులందరికీ కొంతమందికి అవగాహన ఉండుండొచ్చు, కొంతమంది తెలియపోవచ్చు అధ్యక్ష. కురిడి అధ్యక్ష. అలాగే మిల్లింగ్ కోప్రా అంటే ఆ కురిడిని మనం పౌడర్గా చేసేది. అసలు మా ప్రాంతంలో ఎక్కడైనా అటువంటి మిల్లింగ్ యూనిట్స్ ఉన్నాయా అధ్యక్ష? మేము అడిగేది రైతుకి ఏ రకంగా మీరు మద్దతు ధరను కల్పిస్తారు, కొబ్బరి బోర్డుని ఏమైనా ఏర్పాటు